Hi friends, welcome to Orey Macha YouTube channel. ఆస్ట్రేలియాతో జరగబోయే ODI సిరీస్లో రోహిత్ శర్మ ఆడుతున్నాడా లేదా అన్న పైన ఫుల్ క్లారిటీ అయితే వచ్చేసింది. దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. రోహిత్ శర్మ ప్రజెంట్ వచ్చేసరికి కేవలం వచ్చేసరికి ఓడిఐలు మాత్రమే ఆడుతూ ఇప్పటికే టీ20కి అదేవిధంగా టెస్ట్ సిరీస్లకి అయితే రిటైర్మెంట్ అయితే ప్రకటించడం జరిగింది కొద్ది వ్యవధి లోపే. అయితే ప్రజెంట్ ఓడిఐ సిరీస్ వచ్చేసరికి మనకు ఆస్ట్రేలియాతోనైతే 3 మ్యాచ్లు ఓడిఐ సిరీస్ ఒకే సిరీస్ అయితే ఉంది ముందు మాత్రమైతే. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఏషియా కప్ అయితే ఆడుతుంది. ఏషియా కప్ తర్వాత వెస్టిండీస్ టూర్ తర్వాత ఉండబోతుంది ఆస్ట్రేలియా టూర్ మాత్రం అయితే. అయితే టూర్కు రోహిత్ శర్మ ఎంపిక అవుతాడా లేదా అని అయితే సందిగ్ధాలు అయితే ఇప్పటికైతే ఉన్నాయని చెప్పుకోవచ్చు. కాకపోతే రీసెంట్గానే రోహిత్ శర్మ ఒక ఫిట్నెస్ గురించి అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది బీసీసీఐ మాత్రమైతే. రోహిత్ శర్మ వచ్చేసరికి ఇటీవలనే ఫిట్నెస్ టెస్ట్ అయితే పాల్గొనడం జరిగింది. యోయో టెస్ట్ దాని అయితే గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా బ్రాంకో టెస్ట్ కూడా సక్సెస్ఫుల్గా సాధించినట్టయితే క్లియర్ కట్గా అయితే బీసీసీఐ అయితే చెప్పడం జరిగింది. 2 టెస్టులు పాస్ అవడంతోనే ఇప్పుడు ఆస్ట్రేలియాతో జరగబోయే 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్కి అయితే రోహిత్ శర్మ అయితే కన్ఫామ్ అంటే కన్ఫామ్ ఉండబోతున్నట్లయితే మన సంకేతాలు అయితే అందడం జరిగినాయి. అదేవిధంగా ఇప్పుడు మరొక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. రోహిత్ శర్మ సంబంధించి ఒక వీడియో మాత్రమైతే సోషల్ మీడియాలో చాలా అంటే చాలా వైరల్గా అయితే మారడం జరిగింది. రోహిత్ శర్మ నెట్లో ప్రాక్టీస్ చేస్తున్న వీడియో మాత్రమైతే ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఆ పోస్ట్ మాత్రం అయితే చాలా వైరల్గా అయితే మారడం జరిగింది. ఆ పోస్ట్లో చూసుకుంటే మన రోహిత్ శర్మ మాత్రమైతే చాలా ధాటిగా ఆడుతున్నారు. సిక్సర్లతో ఫోర్లతో అయితే ఆడలేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. దీన్ని బట్టి చూస్తే 100% అయితే ఆస్ట్రేలియాతో జరగబోయే ఓడిఐ సిరీస్లో రోహిత్ శర్మ మాత్రం అయితే పక్కా అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కెప్టెన్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. రోహిత్ శర్మ వచ్చేసరికి 2027లో జరిగే ఓడిఐ వరల్డ్ కప్ వరకు జట్టులో ఉండాలని అయితే రోహిత్ శర్మ అయితే చూస్తున్నాడు. ఆ కప్పు గెలిచిన తర్వాత రిటైర్మెంట్ ప్రకటించాలని అయితే ఇప్పటికే చెప్పడం జరిగింది. కాకపోతే ఇటీవల కాలంలో వచ్చేసరికి ఆస్ట్రేలియా సిరీస్ లాస్ట్ సిరీస్ అన్నట్టు అయితే రూమర్స్ అయితే రావడం జరిగింది. అవన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ రోహిత్ శర్మ తన ఫిట్నెస్ అయితే పూర్తి స్థాయిలో అయితే మెరుగుపరచుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఫామ్ చూసుకున్న రోహిత్ శర్మ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. 2027లో జరిగే ఓడిఐ వరల్డ్ కప్ మాత్రం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది ప్రజెంట్ పొజిషన్ చూసుకుంటే మాత్రమైతే. కాకపోతే ఆస్ట్రేలియాతో జరగబోయే 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్తో రోహిత్ శర్మతో పాటు విరాట్ కోహ్లీ కూడా పాల్గొనే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు మరికొన్ని సిరీస్లు ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకపోతే వీళ్ళిద్దరికి ప్లేయర్స్కి వచ్చేసరికి బీసీసీఐ మాత్రం అయితే కీలకమైన కండిషన్ అయితే పెట్టడం జరిగింది. 2027లో జరిగే ఓడిఐ కప్లో వీళ్ళిద్దరు పాల్గొనాలంటే డొమెస్టిక్ క్రికెట్ అయితే కన్ఫామ్ అంటే కన్ఫామ్గా ఆడాలని అయితే చెప్పడం జరిగింది. విజయ్ హజారే ట్రోఫీలో వీళ్ళిద్దరు అయితే కన్ఫామ్గా ఆడాలని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆస్ట్రేలియా సిరీస్ పాల్గొన్న ప్రారంభానికి ముందే మన రోహిత్ శర్మ కానీ విరాట్ కోహ్లీ కానీ ఆస్ట్రేలియా ఏ జట్టుతోనైతే 3 మ్యాచ్ల ఓడిఐలు అయితే జరగబోతున్నాయి. ఆ ఓడిఐలో కూడా వీళ్ళు ఆడే అవకాశం అయితే కనిపిస్తున్నాయి వీళ్ళిద్దరు ప్లేయర్లు మాత్రమైతే.
అందులో ప్రదర్శన బట్టి ఆస్ట్రేలియా సిరీస్ అయితే ఎంపిక ఉండబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే ప్రజెంట్ ఇద్దరు ప్లేయర్ మాత్రం అయితే ఫుల్ ఫిట్గా అయితే ఉండడం జరిగింది. ఇద్దరు ప్లేయర్ వచ్చేసరికి yo-yo test, Bronco test pass అవడన్నట్లే clear కట్గా అయితే బీసీ అయితే చెప్పడం జరిగింది. మరి ఆస్ట్రేలియాతో జరగబోయే ఓడిఐ సిరీస్లో ఇద్దరు ప్లేయర్ ఎంపిక ఉంటుందా ఉండదా అనేది అయితే మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సిందే. ఏషియా కప్ ముగిసిన వెంటనే అయితే జట్టును అయితే ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. అప్పుడు క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది ఇద్దరు ప్లేయర్లు ఉంటారా ఉండరా అనేది మాత్రమైతే. దీని గురించి పూర్తి అప్డేట్ రాగానే మాత్రం మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.